Hi viewers, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ అస్కరీ, ఎండి యునాని. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. అంగంలో కర్వ్ రావటం, కర్వేచర్ పెన్నిస్ అంటే కరువు పెన్నిస్, వంకర పెన్నిస్, పుట్టుకతో చక్కగా ఉండి ఇలా మధ్యలో కిందికి ఇటైనా లేకుంటే పైకైనా లేకుంటే రైట్కైనా లెఫ్ట్కైనా వంకరైపోవటం. అంగం మెత్తగున్నప్పుడు నార్మల్గానే ఉంటుంది, అది లేచినప్పుడు అది స్తంభించినప్పుడు ఏదో సైడ్ వంకరైపోతుంది. పైరోనీ డిసీజ్ అంటారండి ఇది. diabetes వల్ల ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ అవుతుంది ఇది. కానీ నాన్ డయాబెటిక్ పేషెంట్ కూడా అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో పైరోనీ డిసీజ్ వస్తుంది. దానికి దీనికి డాక్టర్ దగ్గరికి వెళ్తే సర్జరీ అంటారు. కానీ సర్జరీ లేకుండా కర్వేచర్ పెన్నిస్కు, కర్వ్ పెన్నిస్కు యునానీలో చక్కటి తైలాలు, తిలాలు, మందులు, ఓరల్ మెడికేషన్తో ఈ సమస్యతో బయటపడవచ్చు. కర్వేచర్ పెన్నిస్ అనే దానికి ముఖ్య కారణం ఏంటంటే యునాని సైన్స్ చెప్పేది అవజ జక్కర్ అంటారు. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో పెనిస్ కరువు అయ్యొచ్చు అవ్వచ్చు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పుట్టుకతోని కరువు ఉంటే దానికి ఏం చేయలేము మనం. అంగం కొంత కొంచెం కొందరికి వంకర ఉంటుంది, ఏదో సైడ్ రైటో లెఫ్టో అప్పో డౌనో వంకర ఉంటుంది, దానికి ఏ చక్కగా కాదు అది. కానీ మధ్యలో వచ్చింది మాత్రం డయాబెటిక్ అయినా నాన్ డయాబెటిక్ అయినా మధ్యలో అంగం, ఇప్పుడు మనకు పక్షవాతం వచ్చినప్పుడు పేషెంట్లో నోరు నోరు ఇలా పోతుంది కదండి, బెల్స్ పాలసీ అంటారు, ఫేషియల్ ప్యారలైసిస్. అలాగే అంగం కూడా ప్యారలైసిస్ వస్తుంది, ఏదో రైట్ లెఫ్ట్ అప్పో డౌను ఏదో వైపు వంకర అవ్వటం అవుతుంటాయి. ఆ సమస్య వచ్చినప్పుడు యునాని వైద్యం ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా, మళ్ళీ చెప్తున్నాను, నా బాధ్యత చెప్తున్నాను, సర్జరీ లేకుండా సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. పుట్టుకతో లేదు అనుకోండి, మీకు మధ్యలో వంకర అయిందనుకోండి, మీరు పైరోని డిసీజ్కి మాత్రం గుడ్ బై చెప్పాల్సిందే యునాని మందులతో ఇన్షాల్లా. భయపడాల్సిన అవసరం ఏం లేదు, సర్జరీ అవసరం లేదు. చాలామంది మా దగ్గర సార్ డాక్టర్ సర్జరీ చేయమన్నారు, అవసరం లేదమ్మా. యునాని మందులతో కొన్ని తైలాలు తిలాలు ఉంటాయి, పూస్తే ఓరల్ మెడికేషన్స్ కొన్ని ఉంటాయి, చూసుకుంటే ఈ సమస్యకు శాశ్వతంగా మీరు చెక్ పెట్టుకోవచ్చు. కానీ హస్తప్రయోగం చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే హస్తప్రయోగం చేసుకోకుండా ఉంటే జీవితం బాగుంటుంది. మోడర్న్ సైన్స్ కూడా ఇప్పుడు చెప్తుంది, ఒప్పుకుంటుంది ఏంటంటే హస్తప్రయోగం అనేది ఆరోగ్యానికి హాని, దేహానికి హానికరము, ఆరోగ్యానికి హానికరం. కాబట్టి ఆ హస్తప్రయోగం అనేది శ్రేయస్కరం కాదు. కాబట్టి చేసుకోకుండా ఉంటే చెడు వ్యసనము, అది చేసుకోకుండా ఉంటే మేలు. ఇవి కొంత చాలామంది ఇప్పుడు మాకు అంటుంటారు, సార్ మళ్ళీ మ్యారేజ్ లేట్ అయింది చేసుకోవాల్సి వచ్చింది, దీన్ని దానికి నేను ఏం చేయలేను. మ్యారేజ్ మ్యాక్సిమం తొందర చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇట్లాంటి దురు అలవాటు చెడు వ్యసనాలకు మనం తప్పి దూరంగా ఉండొచ్చండి. కామకోరికలు వయసు వచ్చిన తర్వాత ఇటు స్త్రీలకైనా అటు మగాళ్ళకైనా సమానంగానే ఉంటాయి. కాబట్టి ఇటువైనా అటైనా మస్టర్బేషన్ అనేది మంచిది కాదు.
చేసుకుంటారు కొందరు, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ఏం కాకపోవచ్చు, కానీ అదే పని కట్టుకొని చేసుకుంటే మాత్రం సమస్యలు రాక తప్పండి. ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్, అంగస్తంభన సమస్య, cross penis, curvature penis, Peyronie disease, అలాగే అన్నీ వస్తాయండి. వీర్యకణాలు తగ్గిపోవడం, వీర్యం పలుచగా అయిపోవడం, ఏదో ఆర్టీరియోజెనిక్ ఈడీ, న్యూరోజెనిక్ ఈడీ, అన్ని సమస్యలు రావచ్చు. విన్నారు కదండి. కర్వేచర్ పెన్నిస్, కర్వ్ పెన్నిస్కు మా దగ్గర యునానిలో పైరోనిడిస్కు మంచి చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం బయటపడవచ్చు. మీలో ఎవరికి ఇట్లాంటి సమస్యలు ఉంటే సంప్రదిస్తారు, వచ్చి మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నారని భావించి భావిస్తున్నాను. అప్పటి వరకు సెలవు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.